హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఏకాదశి సందర్భంగా నేను బియ్యపిండితోటి ప్రమిద అయితే చేశాను. మొట్టమొదటిసారి చేసినప్పటికీ కూడా ఈ ప్రమిద అనేది చాలా చక్కగా కుదిరిందండి. ఆ విధానం ఏంటో మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. ముందుగా దీపం పెట్టడానికి నేను ఒక ప్లేట్లో బియ్యం తీసుకున్నాను. ఆ బియ్యం మీద మారేడాకు కానీ తమలపాకు కానీ పవిత్రమైన ఏ ఆకైనా సరే ఇలా తీసుకొని చుట్టూరా పూలతోటి అలంకరించుకోండి. తమలపాకులు అందుబాటులో ఉంటే తమలపాకులు పెట్టడం శ్రేయస్కరం. ఇప్పుడు కార్తీక సోమవారాలు చేస్తున్నాను కాబట్టి మారేడాకులు ఇంట్లో ఉండడంతో నేను ఇలా ప్లేట్నైతే అలంకరించుకున్నాను. ఆ తర్వాత తిరుమల శ్రీవారికి ఎంతో ఇష్టకరమైన ప్రీతికరమైన బియ్యపిండితోటి ప్రమిదలు చేసి అందులో దీపం వెలిగించి స్వామివారి కృపాకటాక్షాలు ఇంట్లో అందరికీ అందచేయాలని నేను ఈ వీడియో అయితే మహిళల కోసం షేర్ చేస్తున్నాను. ఇలా దీపం పెట్టుకోవడం వలన ఆ స్వామివారి కృపా కటాక్షాలు మనందరిపై ఉంటూ చల్లగా ముందుకు వెళ్తాము. ఇక బియ్యపిండి ప్రమిదలు చేయడం కోసం ఒక హాఫ్ కప్పు వరకు బియ్యపిండి తీసుకున్నాను. ఇవి తడి అయినా పొడి అయినా ఏ రకమైన బియ్యపిండి అయినా సరే ప్రమిదకు సరిపోతుంది. ఇందులో కొద్దిగా ఆవు నెయ్యి వేసుకొని కొద్దిగా బెల్లం తురుము వేసుకొని కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా కాస్త పొడి పొడిగా అనిపించినప్పుడల్లా కొద్ది కొద్దిగా పచ్చిపాలను పోసుకుంటూ ఇదంతా కూడా ముద్దగా అయ్యేంత వరకు చేసుకోవాలి. నేనైతే మొట్టమొదటిసారి ప్రమిద చేస్తున్నాను, ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. ఎందుకో యూట్యూబ్లో ఒక వీడియో చూశాను, నాకు ఇలా దేవుడికి పెట్టుకోవాలనిపించింది. అయితే మొట్టమొదటిసారి చేస్తున్నాను, కుదురుతుందా లేదా అని ఎన్నో అనుమానాలతో మొదలుపెట్టాను. అయినప్పటికీ కూడా చాలా చక్కగా అయితే ప్రమిద నాకు అమరిందండి. సో ఇప్పుడు పిండి మొత్తం కూడా ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఒక ఇరవై నిమిషాల పాటు చక్కగా మనం పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు దేవుడి గది శుభ్రం చేసుకొని పూజా విధానాన్ని అంతా కూడా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నామంటే ఈ ప్రమిద చేసుకోవడానికి టైం కూడా సరిపోతుంది. ఇది మొదటిసారి చేస్తున్నప్పుడు కాస్త ఇబ్బందిగా టైం పట్టేటట్టు అనిపించినప్పటికీ కూడా చిన్నగా చేసే కొంది అలవాటైపోతుంది. కార్తీక మాసం, ఏకాదశి, శనివారం అన్నీ కూడా కలిసి వచ్చాయి. అందుకే ఈ అవకాశాన్ని వదులుకోలేక ఇలా నేను అప్పటికప్పుడు తయారు చేసి స్వామివారికి సమర్పించాను. శనివారం అని కాదు, ఏకాదశి అని కాదు, శ్రీమన్నారాయణుడికి ఇష్టమైన రోజుల్లోనూ ప్రత్యేక రోజుల్లోనూ ఇలా దీపం పెట్టుకొని మనం స్వామివారికి అర్చించుకోవచ్చు. గోవిందనామాలు స్మరిస్తూ స్వామివారి కీర్తనలను ఆలకిస్తూ ఇలా బియ్యపిండి తయారు చేసుకున్న ప్రమిదలో దీపం వెలిగించడం చాలా శ్రేయస్కరం. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా ముద్దగా అయింది. ఒక ఇరవై నిమిషాల తర్వాత పిండి అయితే సెట్ అయింది. ఈ సెట్ అయిన దాంతో నేను ప్రమిద ఆకారంలో చేసుకుంటున్నాను. మీకు ఎలాంటి ఆకారం ఇష్టపడతారో అలాగ ప్రమిదను చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న పిండికి ఎక్కువ రావు కాబట్టి ఒకే ఒక్కటి చేస్తున్నాను. ఆ ఒక్కదాని కోసమే చాలా టైం అయితే తీసుకున్నాను. అయినప్పటికీ బాగానే సెట్ అయ్యింది. ఇప్పుడు ఇలా ఇదంతా కూడా కొంచెం నూనె పట్టడానికి గుంటలాగా చేసుకుంటూ ఇలా చుట్టూరా రౌండ్గా ప్రెస్ చేసుకుంటూ పగుళ్ళు లేకుండా ప్రమిద అనేది తయారు చేసుకోవాలి. అంతేనండి, ఇక మన బియ్యపిండి ప్రమిద అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంతో దీపారాధన చేసుకుందాం. దీపారాధన కోసం ముందుగా అక్షింతలు కొన్ని మనం దీపం పెట్టాలనుకున్న చోట అక్షింతలు వేసుకుందాము. తర్వాత ఈ దీపపు ప్రమిదకి నేను వెంకటేశ్వర స్వామి వారి నామాలైతే వేస్తున్నాను. గంధం కానీ పసుపు కానీ వాడుతూ మధ్యలో కుంకుమతోటి అలంకరించుకోండి. చుట్టూరా కూడా ఇలా నామాలు అనేవి పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే స్వామివారిని మనం ఆ దీపంలోకి ఆహ్వానించినట్టు. ఇలా మొత్తం కూడా సెట్ చేసుకున్న తర్వాత అక్షింతలు వేసిన ఆకు మీద దీపపు ప్రమిద పెట్టేసి అందులో ఆవు నెయ్యి కొద్దిగా, నువ్వుల నూనె కొద్దిగా కలిపి వేసుకోండి. ఆవు నెయ్యి మాత్రమే వెయ్యాలి, ఎందుకంటే దీపారాధనకు శివునికి ఆవు నెయ్యికి చాలా ప్రత్యేకత ఉందనే విషయం మన తెలుగు వారందరికీ తెలిసిందే. నేను ఏడు ప్రమిదలు చేయలేదు కాబట్టి ఏడు ఒత్తులు అన్నీ కలిపి కూడా స్వామివారికి ఏడు కొండల వాడికి ఏడు ఒత్తులు సమర్పించుకుంటూ మొత్తం ఇలా ఏడు ఒత్తులు కలిపి దీపం అయితే చేశాను. ఇప్పుడు ఒత్తి వెలిగించుకుందాం. సాంబ్రాణి కడ్డీతోటి ఒత్తి వెలిగించాలి. దీపపు ప్రమిదలను ఎక్కువ మంది కొవ్వొత్తితో వెలిగిస్తూ ఉంటారు. అది మన ఆచారం కాదండి. కొవ్వొత్తులు కేవలం ఫ్యాషనబుల్ మాత్రమే, కానీ సాంప్రదాయంగా సుగంధ పరిమళాలతో కూడిన చెక్కలను మాత్రమే వాడేవాళ్ళు ఇదివరకు. కానీ ఇప్పుడు అవి దొరకవు కాబట్టి సాంబ్రాణి కడ్డీతో దీపం వెలిగించడం ఉత్తమం. ఇలా వెలిగించిన దీపాన్ని ఆ వెంకటేశ్వర స్వామికి సమర్పించుకున్నాను. ఈలోపు పూజ గదిలో పూజ కూడా అయిపోయింది. ఇక ఈ బియ్యపిండితో తయారు చేసిన ప్రమిదలో ఏడు ఒత్తులు వేసి స్వామివారికి పెట్టేసుకొని మనకి అందుబాటులో ఉన్న ప్రసాదాన్ని మనస్ఫూర్తిగా భక్తి ప్రపత్తులతో సమర్పించుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ప్రమిదలో మా పూజ గది అందంగా వెలిగిపోతూ ఉంది. ఇదండి ఈరోజుటి వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఎంకరేజ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching.